తెలంగాణ తల్లి రూపం మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఒకవేళ తెలంగాణ తల్లి రూపం మార్చినా బతుకమ్మను ఎందుకు తీశారు అంటూ ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పండుగ సాయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహిస్తున్నట్లు తెలిపారు అసత్యపు హామీలను ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నార ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు తెలంగాణ తల్లి రూపం ఎందుకు మార్చారని అందులో ఉన్న బతుకమ్మను ఎందుకు తీయాల్సిన అవసరం వచ్చింది అని అన్నారు తెలంగాణ సంస్కృతికి బతుకమ్మ ప్రతీక అని అన్నారు మీరిచ్చిన హామీలను చూసి ప్రజలు అధికారం ఇచ్చారని ఆ హామీలను పూర్తి చేయకుండా వివాదాలను తేవడం సమాజానికి మంచిది కాదంటారు శ్రీనివాస్ గౌడ్ ఈరోజు మా కార్యనిర్వాహక అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లికి బాలాభిషేకం చేయడం జరుగుతా ఉంది ఇలా తెలంగాణ సమాజానికి కావాల్సింది ఏంటంటే బతుకుతేరు తెలంగాణ రైతాంగానికి కావాల్సింది ఏంటంటే ఇస్తా అన్నటువంటి రుణమాఫీ పూర్తిగా చేయాలి పదిహేను వేల రూపాయలు ఎకరాకు ఇవ్వాలి ఒట్లు కొనుగోలు కేంద్రాలను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి రైతులకు కావాల్సింది ఇవ్వాలనేది కావాలి తెలంగాణ సమాజానికి మా మామినారు జిల్లా ప్రజలకు ఏం కావాలంటే సాగునీరు కావాలి మంచినీళ్ళు కావాలి మాకు బతుకుదరు కావాలి మా తెలంగాణలో మామనారులో కావాల్సింది ఏంటంటే ఇస్తున్న రెండు లక్షల రూపాయలు మా యాదవులకు బ్యాంక్ అకౌంట్లో వేయాలి మా బుధురా సోదరులకు కావాల్సింది ఏంటంటే చేప పిల్లలు ఆ రోజు ఎట్లయితే ఇచ్చింద్రో అన్ని ఇవ్వాలి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి లూనాలు ఇవ్వాలి ఆటోలు ఇవ్వాలి ఇలా మా మాధవన్న కావాల్సింది ఏంటంటే మా ఎస్సీలకు కావాల్సింది ఏంటంటే పది లక్షల రూపాయలు దళిత బంధు ఇస్తామన్నారు కదా వెంటనే మాకు ఇవ్వాలని మా మైనార్టీ సోదరులకు కావాల్సింది ఏంటంటే షాదీ ముబారక్ ఏ బంగర్ సోనా జల్దీ దేనాబుల్కి పేద వాళ్లకు ఇవాళ కావాల్సింది ఏందో ఏ వృత్తులకు ఏమేమి కావాలని మీరు హామీలు ఇచ్చారో గది కావాలా కానీ అవి ఏమి చేయకుండా గొర్రెలు ఇవ్వకుండా చేపలు ఇవ్వకుండా కుల వృత్తులను అనగదొక్కి కుల వృత్తులను మొత్తం నాశనం చేసి ఇండింటికి నల్ల పెట్టినాం నీళ్ళు వస్తలేవు కరెంటు బంద్ అయింది మరి ఎట్లా కరెంట్ ఎట్లా ఇవ్వాలి అది ఆలోచన చేయాలి ఇచ్చిన హామీల మీద ఆలోచన చేయాలి అని కొత్తగా ఒకటి తీసుకొచ్చి రెండు నెలలు మూడు నెలలు నడవాలా మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి రెండు మూడు నెలలు కాదు ఏ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినాక ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడ్డది వాళ్ళు ఛత్తీస్గఢ్ భారత పెట్టుకున్నారు కర్ణాటక రాష్ట్రంలో పెట్టుకున్నారు కానీ ఏ రాష్ట్రంలో ఈ దేశంలో మార్చేలా ఉన్న తెలంగాణ తల్లి మార్చేలా మరి ఒకవేళ మీరు మార్చిన సందర్భంలో బతుకమ్మను ఎందుకు తీసింది అడగాని చెప్పాలి సమాజానికి తెలంగాణ తల్లిలో ఉన్నటువంటి బతుకమ్మను మీరు ఎందుకు తీసేసారు ఆ బతుకమ్మను ఎందుకు తీయాల్సి వచ్చింది తెలంగాణ అంటే బతుకమ్మ కదా ప్రతి మహిళ కూడా బతుకమ్మ అంటే చెప్తారు బతుకమ్మ ఈ దేశంలో ఎక్కడ లేదు ఏ రాష్ట్రంలో లేదు ప్రపంచంలో లేదు తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది ప్రకృతిని పూజించే సంస్కృతి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బతుకమ్మ ప్రపంచ దేశాల్లో ఉంది ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ తల్లిలో బతుకమైందంటే ఏం సమాధానం చెప్పాలి తెలంగాణ రాష్ట్రం అని టీఎస్ అని పెట్టుకున్నాం అంతకుముందుగా ఉంది తెలంగాణ రాయలసీమ ఉంది అన్ని ఆంధ్ర ఉంది కానీ కొత్తగా మనం కొట్టారు తెచ్చుకున్నాం కనుక తెలంగాణ రాష్ట్రం అని చెప్పి పెట్టుకున్నాం పేర్లు మార్చడం కాదు ప్రజల తర్వాత మార్చండి లేని వివాదాలు పెట్టి చట్టాలు తెచ్చి వాళ్ళని కేసులు వేయడము కూల్చివేయడము నోర్లు బంద్ చేయడము ఇది కాదు సమాజం కోరుకున్నది మీరు తెలంగాణ తల్లిని పెడతామంటే ఓట్లేయలేదు టీఎస్ను టీజీ మారుస్తామంటే ఓట్లేయలేదు కాకతీయ తోరణం తీసేస్తామంటే ఓట్లు వేయలేదు చార్మినార్ బొమ్మను తెలంగాణ జీవనంలో తీసేస్తామంటే ఓట్లు వేయలేదు మీరు ఇచ్చిన హామీలను చూసి ఓట్లేసర్రు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి ఇండ్లు ఇస్తామన్నారు ఇవ్వండి తొందరగా ఇచ్చిన హామీలు చేయండి ఇలా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కొత్త కొత్త వివాదాలను తెలంగాణ ప్రజలను దృష్టి పండించి చేస్తే అది సమాజానికి మంచిది కాదు దాన్ని ఆలోచన చేసుకోవాలని చెప్పని ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈరోజు అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం భవిష్యత్ కార్యాచరణ కూడా ఏ అంశాల మీద ఉంటుందో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఏ పిలిపిస్తే స్వచ్ఛందంగా ఎట్లా పాల్గొనాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు తెలంగాణ సంపద మొత్తం దిగిపోయింది మొత్తం పడిపోయింది ఒక ఇంటికి ఇక చూపిస్తే రెండు వేల ఎలక్షన్ కన్నా ముందు పోయిన డిసెంబర్ నాడు ఈ ఇల్లు విలువడకండి ఈ భూమి విలువడకండి ఏదైనా అడగండి ఆ రోజుకి ఈ రోజుకి ఎంత పడిపోయింది చూడండి గ్రామాల నుంచి రాజధాని వరకు హైదరాబాద్ వరకు మొత్తం సంపద మొత్తం కింద పడిపోయింది ఆ లారీటకు గాలి తీసేట్లయితే తుస్తులు పడిపోతుందో అంత పడిపోయింది సంపద పెంచనికే ప్రయత్నం చేయండి కానీ మంచి మాట్లాడిందని స్వీకరించాను కానీ కొత్త వివాదాలకు పోకుండా ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీలను దృష్టి పెడితే మీకు కూడా మంచిది హామీలు గాలి కొదిలేస్తే కష్టం రాహుల్ గాంధీ గారు మరి మీ నాయకుడు రేపు భవిష్యత్తులో మీకు ప్రధానమంత్రి కావాలంటే తెలంగాణలో ఎంపీలుగా గెలవాలంటే మరి తెలంగాణలో ఏం చేస్తే గెలుస్తారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటలు ఎవరితో గెలుస్తారా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట తెలంగాణకు వచ్చి మాట్లాడిన మాట నిలబెడితే గెలుస్తారా ప్రియాంక గాంధీ గారు వచ్చి ఏదైతే హామీలు ఇచ్చిపోయిందో ఆ హామీలు నిలబెడితే గెలుస్తారా లేకపోతే కొత్త కొత్త వివాదాలు సృష్టిస్తే గెలుస్తారా మీరే ఆలోచన చేసుకోండి ఆలోచన చేసుకొని ప్రజల వైపు దృష్టి పెడితే మీరు ఉన్నన్ని రోజులు మీరు చేసిన పనికి సాక్షతం ఉంటుంది అంతే తప్ప వేరే చేస్తే అది మీకేం ప్రయోజనం ఉండదు ఖచ్చితంగా భవిష్యత్తు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఎలక్షన్ పడితే ఖచ్చితంగా అధికారంలో తెలంగాణ పార్టీ వస్తుంది ఎవరికైనా డౌట్ ఉందంటే డౌట్ ఉన్న వ్యక్తి మీడియా మొత్తం తీసుకోండి మీడియా సమస్యంలో ఒక గ్రామంకోండి మీరు సెలెక్ట్ చేసిన గ్రామానికే ఇవ్వండి వీళ్ళందరి సమస్యంలో రైతుల దగ్గర అడగండి వంద శాతం మీ ఊర్లో రుణమాఫీ అయిందా చెప్పమని చెప్పండి రైతు బంధు ఇచ్చిన ప్రకారం వచ్చిందా చెప్పమని చెప్పండి రైతులను అడగండి మహిళలను అడగండి వృద్ధులను అడగండి గ్రామంలో గంటసేపు ప్రయాణించండి మీకు కావలిస్తే ఒక బస్సు ఏర్పాటు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊరికైనా పోండి ఈ జిల్లాలో ఏ ఊరికైనా పోండి అడగండి హిందువులను అడగండి ముస్లింలను అడగండి క్రైస్తవులను అడగండి మీరు ఏం దృష్టి వేస్తే ఓటేసిరు ఇప్పుడు ఏం జరుగుతుందో అడగండి ప్రశ్నించే గొంతులను కాదు కాదని తెలంగాణలో మరి ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని అన్నారు దాని మీద ఏమైతే చూసుకోండి చట్టపరమైన చెక్కులు వస్తాయో ఆలోచన చేయండి దాని మీద చర్చ జరగండి జనగణన ఇచ్చి పాడి గాలి వదిలేసారు రేపు భవిష్యత్తులో ఏమైతే చూసుకోండి దాని మీద ఒక న్యాయ నిపుణుల కమిటీ చేసుకోండి దాని మీద దృష్టి పెట్టండి అట్టడుగు వర్గాల వాళ్లకు ఇలా సామాజిక న్యాయం పోయింది బీఆర్ఎస్ అధికారంలోప్పుడు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలుగా ఉండ్రీ ఓబీసీలు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మరి చట్టసభలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నారు ఇస్తారా ఇవ్వరా ఏం జరుగుతుంది డెబ్బై నాలుగు కాలం సందుకు తల్లా చేసి మరి చట్టాన్ని జా జాగ్రత్తగా మరి ఎవరైనా కోర్టుకి వెళ్తే కూడా ఫెయిల్ కాకుండా చూసుకుంటే మరి మీరు ఇచ్చిన మాటలు పెట్టుకున్నారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారని చెప్పి అత్త రాజకీయ ప్రయోజనాలు పొందడానికి ఏ అంశాలు పరిశీలించుకోండి కానీ పూర్తి వ్యతిరేకత తెచ్చుకోవడానికి ఇంకా అనేక అంశాలు మేము దాని మీద ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి